అమ్మా. జాతకమును చూడదనమ్మా అమ్మా కాదేనమ్మా. జాతకమును చూడదనమ్మా. అంచిత ఘన బలుడే యౌను గానిక మీకు. అంచిత ఘన బలుడే అవును గానిక మీకు. మంచిదే కాదమ్మా ఉంచకూడదు ఇంటి గతి సీమమ్మ. జాతకమును చూడదనమ్మా. అమ్మా చూడమ్మా, ఇతని జాతకము చూడ చాలా మంచిగానే ఉన్నది. కానీ ఇతడు మీ ఇంటిలో ఉన్నచో మీకు చాలా హాని కలుగును. కావున ఎక్కడనైనా పారవేయండమ్మా, ఈ బాలుని ఉంచకూడదు. ఈ పట్టణానికి కీడు, మీకు కీడు, ప్రపంచానికే కీడు. ఇతన్ని మాత్రము మీ ఇంటిలో ఉంచకూడదు. ఎక్కడైనా పారనన్నా పారేయండి, ఎవరికైనా దానమని ఇవ్వండి.
ఇవన్నీ
అయ్యో దైవమా,
నిన్ను నిన్ను.
అవును మరి అనాలి అట్లా.
ఎటులాగే ఎటులా నేను చేయుదో ఇట్టి బాలుని కాను. చేయుదు ఇట్టి బాలుని కాను. గట్టిగా తెలుపుము, గట్టిగా తెలుపుము, ఒట్టి మాటలు గావు. గట్టి పుట్టిన బాలుని ఎటులా చేయుదునమ్మ.
అయ్యా, సరిగా చూచి తెలిపితిరా, ఎట్లు చేయవలెను విన్నవించుము. అమ్మా, ఎట్లు చేసేది లేదు, చెప్పెదను ఆలకించుము తల్లి సూరమ్మ. దానమీయంగా వలవీడున్న గానిదు పాంపా. దానమీయంగా వలవీడున్న గానిదు పాంపా. ముందు మీకవు నింకా, ముందు మీకవు నింకా బహు కష్టములు వచ్చు. ముందు మీకవు నింకా బహు కష్టములు వచ్చు. దీనులై తిరిగేరు తప్పదు నా మాట. దానమీయంగా వలవీడున్న గానిదు పాంపా. తల్లి, నా మాట విని ఇతన్ని ఎవరికైనా దానం ఇవ్వండి, లేకున్నా మీకు చాలా విపరీతమైన కష్టములు కలుగును తల్లి అని చెప్పి చెప్పింది. అయ్యో, ఇక ఏం చేయదు దైవమా, నా పురమునకు నష్టం జరుగునట, ప్రజలు నష్టపోయేదరట.